ఈ పండక్కి 3 రోజులు లీవ్లు ఉన్నాయి కదా, కాబట్టి సౌల్ సిటీలోకి వెళ్తున్నాము. ఈ ట్రైన్ చూడండి, సబ్వే ట్రైన్ మొత్తం ఖాళీగా ఉంది. సిటీ వాళ్ళు మొత్తం అంతా కూడాను బయట వాళ్ళ సొంత ఊర్లకి వెళ్ళిపోయింటారు. చూడండి, ట్రైన్ మొత్తం ఖాళీ. ఈ 2 రోజులు అలాగే ఉంటుంది. సబ్వే స్టేషన్లో దిగాను, సిటీ హాల్ అని. టైం ఇప్పుడు సాయంత్రం 6:30 అవుతుంది. సిటీ హాల్ స్టేషన్ ఇది. ఎవరు లేరు, ఖాళీగా ఉంది. చూడండి ఎంత నిర్మానుష్యంగా ఉందో సబ్వే. అంటే పండగలకి సౌల్ సిటీ ఎంత ఖాళీ అవుతుందో మీరు ఒకసారి గమనించవచ్చు. మనము సబ్వేలో ఏదైనా మన బ్యాగులు ఏమన్నా మర్చిపోతే చాలా చోట్ల ఇలాంటి పాయింట్స్ ఉంటాయి, subway lost and found centre అని. అక్కడికి వెళ్ళి మన మెటీరియల్ని ఏదైనా కానీ, బ్యాగులు కానీ ఏమైనా కానీ తీసుకోవచ్చు. మీరు నమ్మకపోవచ్చు, అక్కడ గొడుగులు కూడా ఉంటాయి. నేను చాలాసార్లు చూశాను, కుప్పలు తెప్పలుగా ఉన్నాయి గొడుగులు. నేను కొరియాకి ఫస్ట్లో వచ్చినప్పుడు సైన్ బోర్డ్స్ ఇంగ్లీష్లో ఉండేవి కాదు. ఇప్పుడు అన్నిటికీ ఇంగ్లీష్లోనే ఉంటాయి, కొరియాలోనే ఉంటాయి. మనం ఎక్కడన్నా వెళ్ళాలన్నా కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇంకా గ్రీన్ సిగ్నల్ పడడానికి ఎంత టైం ఉంటుందని చెప్పి కూడా ఇక్కడ చూపిస్తాను చూడండి. రెడ్కి 30 సెకండ్లు పెట్టారంటే ఇంక 30 సెకండ్లో మనకు గ్రీన్ పడుతుంది. ఇది సిటీ హాల్ అనమాట. మన మున్సిపల్ ఆఫీస్ ఎట్లనో సౌల్ సిటీలో ఇది మెయిన్ ప్లేస్ అనమాట. ఇక్కడ ఏదో చిన్న ఈవెంట్ జరుగుతుంది, అక్కడ లైట్లు వేశారు, అక్కడ వెళ్ళి చూపిస్తాను. సిటీ హాల్ ముందర ఈ స్కేటింగ్ షూలు వేసుకొని ఏదో ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఇది చాలా బాగుంది. బాగా కూర్చొని ఓపెన్గా ఉంటుంది ప్లేస్. ఇక్కడ చాలా ఈవెంట్స్ జరుగుతుంటాయి సమ్మర్, ఈ ఆటమ్ సీజన్లో అయితే. వాళ్ళు కొరియన్స్ కాదు, ఎవరో బయట దేశాల వాళ్ళు. నేనైతే ఇంతవరకు సౌల్ సిటీ నైట్ టూర్ ఎప్పుడు చేయలేదు. ఇలా మనకు బస్సులు ఉంటాయి, సౌల్ సిటీ టూర్ బస్సులు, అలా ఓపెన్ టాప్ ఉంటాయి. అవి కానీ దొరికాయంటే చాలా బాగుంటుంది. ఇక్కడ సిటీలో చాలా ప్యాలెస్లు ఉంటాయి ఇలాంటివి, వాళ్ళ పాతకాలం రాజులువి. ఇవన్నీ కూడాను ఈ చుసాక్ హాలిడే వచ్చినప్పుడు మనకు ఫ్రీ ఎంట్రీ అనమాట, లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ సౌల్ సిటీ టూర్ బస్ని మనం క్యాచ్ చేయాలనుకుంటే ఇదొక పాయింట్ అనమాట. ఇలాంటి పాయింట్స్ సౌల్ సిటీలో చాలా ఉంటాయి. మనం వాటిని చూస్ చేసుకొని మనము ఇక్కడ నుండి బస్సుల్ని క్యాచ్ చేయొచ్చు. నేను ఇప్పుడు గ్వాంగ్వామున్ స్క్వేర్ అనే పాయింట్కి వచ్చాను. కొరియా వాళ్ళ అక్షరాలని కనుగొన్నటువంటి రాజుల యొక్క స్టాచ్యూస్ అవి. వెనకాల ఉన్న అతనైతే ఆ స్టాచ్యూనే, అతని కింద కొరియా అక్షరాలు కూడా ఉన్నాయి. న్యూస్ చదివే ప్లేస్ ఇది. అది ఏ ఛానల్లో తెలియదు, ఆన్ ఎయిర్ అని ఉంది. అది ఏ న్యూస్ ఛానల్లో చూడాలా చూడండి. చూడండి వీళ్ళని చూడడానికి ఎంతమంది వచ్చారో. ఆమె అక్కడ ఏం మాట్లాడుతుందో అది కూడా మనకి ఇక్కడ పైన స్పీకర్లో వస్తున్నది. ఏమంటే కొంచెం డిలే అవుతుంది, ఆమె చెప్పిన తర్వాత వస్తుంది, సింక్ అవ్వడం లేదు.
ఇక్కడ నుంచి ఎన్ని కెమెరాలు ఉన్నాయి చూడండి. తర్వాత మెయిన్గా న్యూస్ అనేది అట్లా వచ్చేస్తుంది. నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను కదా, వీళ్ళకు ఇంకా టెంపరేచర్ అనేది అంత అనుకున్నంతగా డౌన్ అవ్వలేదని. కాబట్టి రాత్రిపూట కూడా ఇలా పిల్లలు ఆడుకోవడానికి చిన్న ఫౌంటైన్స్ పెట్టారు ఇక్కడ.
It's okay, వెళ్ళు వెళ్ళు, మళ్ళీ వెళ్ళు, మళ్ళీ వెళ్ళు. Very good.
ఇంకా మా పాప నీళ్ళ దగ్గర బాగా ఆడుకుంటా ఉంది. ఈ నీళ్ళ కింద తీసుకెళ్తున్నాను. నీళ్లు మన మీద అసలు పడ్డం లేదు, ఏదో ఒక చుక్క పడుతున్నాయి. చూడండి ఎంత బాగుందో. శివన్య, ఇంకా చిన్నపిల్లలు చాలా మంది ఆడుకుంటున్నారు ఇక్కడ. సౌల్ యొక్క నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా ఓపికగా టైం స్పెండ్ చేయాలా. ఇదే అనమాట కింగ్ సెజాంగ్ యొక్క స్టాచ్యూ. దాని చుట్టూ ఈ మధ్య అయితే ఫెన్సింగ్ చేశారు, అంతకుముందు అయితే దాని వరకు కూడా పోతాంటిమి. ఇంకా ఆ కింద ఉంది కదా ఆ స్టోన్స్కే కొరియా అక్షరాలన్నీ కూడాను రాశారు. ఇక్కడ చూడండి ఎంత విశాలంగా ఉందో ప్లేసు. సిటీ సెంటర్లో నడిబొడ్డులో ఇలా ఓపెన్గా ఇలా లైట్ల కింద కూర్చొని ఏదైనా ఫుడ్ తెచ్చుకొని తింటే రాత్రిపూట సూపర్గా ఉంటుంది. ఇక్కడ వాళ్ళు కూర్చోన్నారు కదా, ఇక్కడ నీళ్లు పోతున్నాయి. మనం అక్కడ కూర్చొని కాళ్ళని కొంచెంసేపు పెట్టుకొని ప్రశాంతంగా టైంని అయితే స్పెండ్ చేయొచ్చు ఇక్కడ. ఆ పక్కంతా రెస్టారెంట్స్ చాలా ఉన్నాయి. ఇంకా ముందర పోతే సౌల్ సిటీలో పెద్ద ప్యాలెస్ ఉంటుంది. అక్కడ ఎదురు కనబడుతుంది చూసారా. చాలాసార్లు అయితే వెళ్ళాను నేను అక్కడికి. సౌల్ అవుట్డోర్ లైబ్రరీ అంట. ఇక్కడ బుక్కులు తీసుకొని వాళ్ళు ఇన్సేపు చూపించాను కదా, అక్కడ కూర్చొని చదువుకుంటున్నారు. ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి ప్లేస్ ఉంటే మా పాప అదే పనిగా పోయి ఎక్కి కూర్చొని అక్కడ ఫోటోలు తిమ్మని చెప్తుంది. ఇంకొంచెం ముందరకు వస్తే ఆ ప్యాలెస్ ముందర ఓపెన్లోనే ఒక సినిమా వేశారు ఇక్కడ. చూడండి ఎంత బాగా కూర్చొని చూస్తున్నారో అంతా. పక్కనంతా బస్సులు పోతుంటాయి. ఇలా కొరియన్ మూవీస్ బాగా ఫేమస్, డ్రామాస్ కూడా. యాక్చువల్గా ఇది కొరియన్ మూవీస్ అక్కడ ఫ్రీగానే డిస్ప్లే చేస్తున్నారు. లోపలికి వెళ్ళడానికి వచ్చిన ట్యాగ్ ఇస్తున్నారు లోపల కూర్చోవడానికి. అతను నన్ను చూస్తామని అడిగాడు. ఎవరో కేపాప్ పెద్ద ఫేమస్ యాక్టర్ అంట. నేను మా పాప ఉందని చెప్పి కుదరదని చెప్పి వచ్చేసాను.
아, 내가 생각한 건 이런 느낌 아니야.
소파 이쪽으로 놓고 주방 쪽으로 이렇게.
야, 나 3600 뭔지 모르겠고 일단 창이 너무 작아.
ఇంకా ఈ సౌల్ సిటీకి సంబంధించి పెన్నులు, కప్పులు, ఇటువంటి చెప్పులు, ఇంకా నూడిల్స్, ఇంకా బ్యాగులు, సాక్స్లు అన్నీ అమ్మేస్తున్నారు. టీ షర్ట్స్ కూడా ఉన్నాయి, ఏదన్నా షాపింగ్ బ్యాగులు కూడా ఉన్నాయి. ఇది చూడండి చీపులు కూడా ఉన్నాయి.
ఇంకా అవి లైబ్రరీ బుక్స్ ఇవి. ఇప్పుడు ఇది ఆటమ్ ఫెస్టివల్ కాబట్టి ఆ ఫెస్టివల్ తగ్గట్టు ఇక్కడ చూడండి ఎంత బాగుందో స్క్రీన్, దీనిపైన డిస్ప్లే చేస్తూ ఉన్నారు. ఇక్కడ పియానో వాయిస్తుంటే చాలా మంది కూర్చొని వింటున్నారు. ఇంకా రెస్టారెంట్కి వచ్చాము. రెస్టారెంట్కి వచ్చి ఇక్కడ ఏదో హాట్ స్టోన్ పాట్ రైస్ అని ఉంటుంది, మా పాప కోసం తీసుకుంటున్నా అదొకటి. ఇంకా బిబింపాప్ అనేది వెజిటబుల్తో కూడినటువంటి ఒక ఫుడ్ అనమాట. కొరియా ఇది కూడా ఒక మంచి ఫేమస్ ఫుడ్. ఇంకేదన్నా ఒక ఫిష్ ఏదైనా తీసుకుందాం అనుకుంటున్నాను. ఫిష్ని చూడండి, ఇవన్నీ ఆర్డర్ చేస్తాను ప్రస్తుతానికి. మా పొలంలో మా ఓనరు ఇదే విధంగా సెటప్ చేసి పెట్టాడు వంట చేసుకునేటివి. ఇలా సిలిండర్ ఒకటి, ఇక్కడ ఆన్ ఆఫ్ ఒకటి, ఈడ స్టవ్ బర్న్ అవుతుంది, మీట్ని కాల్చుకొని తింటారనమాట. ప్రతి ఒక్క టేబుల్కి అలాగే ఉంటుంది. ఇంకా మేము ఆర్డర్ చేసిన ఫుడ్ వస్తూ ఉంది. చూడండి ఎన్ని సర్వ్ చేస్తారో. రెస్టారెంట్లో తినేసి ఇక్కడ ఒక చిన్న కాలువ ఉంది సౌల్ సిటీ హాల్ పక్కన, చాలా ఫేమస్ అనమాట. ఇంకా రాత్రిపూట వాకింగ్ చాలా బాగుంటుంది. టైం ఇప్పుడు 9:30 అవుతుంది. ఇంకా అలా ఈ కాలువలోకి వెళ్ళి కొంతసేపు వస్తాము. చూడండి ఇక్కడ లోపల ఎంత బాగుందో. ఆ రోడ్లో నుంచి ఆ స్ట్రీమ్లోకి పోవడానికి చిన్న సొరంగము భలే ఉంది చూడండి. స్టోర్లు కూడా బాగా ఈజీగా తోసుకోవచ్చు, బ్యూటిఫుల్గా ఉంటుంది. జనాలు చూడండి ఎంత బాగా కూర్చున్నారో. మ్యూజిక్ పోతుంది పక్కన. ఇది సుమారుగా 10 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉందండి. ఇది ఈ సౌల్ సిటీ నుంచి బయట ఎక్కడ పోతుందో ఏమో తెలీదు. సౌల్ నైట్ లైఫ్లో ఇది ఒక మంచి ఫేమస్ స్పాట్ అనమాట. ఇక్కడ ఒక సీట్ దొరికింది ఖాళీగా. నీళ్ళు చాలా ప్యూర్గా ఉన్నాయి చూడండి. చిన్న మ్యాట్ తెచ్చుకున్నాము, చాలా చిన్నది, ఇద్దరు కూర్చోవచ్చు. కొద్దిగా ఇంకా పెద్దగా వేస్తే. మా బాబుని అలా నీళ్ళకి దింపాము. చాలా బాగుంది ఇక్కడ. ఒక 1.5 hour 2 hours ప్రశాంతంగా నైట్ డిన్నర్ చేసింటే ప్రశాంతంగా కూర్చోవచ్చు. పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి ఈ రివర్కి ఈ పక్క ఆ పక్క. మంచి సాంగ్స్ పెట్టారు. ఈ నీళ్ళ సౌండ్ కూడా బాగా వస్తుంది. ఇవి పారుతున్నాయి నీళ్ళు కిందకి. కాలువ పొడవునా కూడా ఇలా బుక్స్ ఉంటాయి. బుక్స్ తీసుకొని ల్యాంపులు ఉన్నాయి కదా, మన పక్కనే సీట్ పక్కనే ల్యాంప్ ఉంటుంది. కూర్చొని మనము ఏదన్నా స్టోరీస్ కూడా చదువుకోవచ్చు. ఈ నీళ్ళు అక్కడ పైనుంచి కింద పడుతున్నాయి. పైన ఎక్కడి నుంచి వస్తున్నాయి చూడాలా, కొండలో నుంచి వస్తున్నాయి లేకపోతే వీళ్ళు ఏమైనా ఆర్టిఫిషియల్గా ఏమన్నా నీళ్లు ఇలా వదులుతున్నారేమో. ఈ నీళ్లు ఇక్కడే స్టార్ట్ అవుతున్నాయి, ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇలా పోతున్నాయి. చిన్న స్ట్రీమ్ని సౌల్ సిటీలో క్రియేట్ చేశారు.
ఇప్పుడు టైము రాత్రి 10:30 అవుతుంది. ఐఫోన్ 16 ప్రమోట్ చేస్తున్నారు ఇక్కడ. టెలికాం నెట్వర్క్ వాళ్ళు చేస్తారు, వాళ్ళ ద్వారా కొనుక్కోండి అని. ఎస్కేటీ అని, కేటీ అని చాలా ఉంటాయి. ఇంకా ఇక్కడ నుంచి సబ్వే పట్టుకొని ఇంటికి పోవడానికి ఒక గంట పడుతుంది. 10 అంటే 11, 11:30 అవుతుంది ఇంటికి పోయేసరికి. ఎందుకంటే మా పాపది స్ట్రాలర్ ఉంది, స్ట్రాలర్లో తీసుకెళ్ళాలా. అక్కడ ఎలివేటర్ చూసుకొని దిగేసరికి లేట్ అవుతుంది. ఇక్కడ కూడా ఒక పాయింట్ ఉంది లోపలికి వెళ్ళడానికి, చూడండి. ఇదేనమాట ఈ వెకేషన్స్లో మా సౌల్ ట్రిప్. ఇంకా నార్త్ కొరియాకి సౌత్ కొరియాకి వార్ జరిగినప్పుడు ఏ ఏ దేశాలు వీళ్ళకు సపోర్ట్ చేశారో వాళ్ళ దేశాల యొక్క ఇన్ఫర్మేషన్ దగ్గర ఇచ్చారు. మన ఇండియా కూడా వాళ్ళకి సపోర్ట్ చేసింది. మెడికల్ సపోర్ట్ కింద మన ఇండియా వాళ్ళకి సపోర్ట్ చేసింది. 5 దేశాలు సపోర్ట్ చేశాయి. India, Denmark, Sweden, Norway, Italy వాళ్ళకు మెడికల్ కింద సపోర్ట్ చేశారు. ఇంకా యుద్ధానికి డైరెక్ట్గా దిగినట్టువన్నీ కూడాను అన్నిటికంటే ముందు యుఎస్ఏ వాళ్ళకి చాలా ఎక్కువ సపోర్ట్ చేసింది. చాలామంది యుఎస్ఏ వాళ్ళు చనిపోయారు. ఇంకా దానికి సంబంధించినటువంటి ఫోటోలు అన్నీ కూడాను ఇక్కడ ఉన్నాయి చూడండి. వార్ జరిగినప్పుడు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఇది. ఎలాగున్నారో. ఇది చలి దేశాలు కాబట్టి చలికాలం కూడా చాలా ఘోరంగా ఉండింది ఇక్కడ యుద్ధాలు జరిగేటప్పుడు. నేను చూపిస్తాను చూడండి ఫోటోలు ఎలా ఉన్నాయో యుద్ధం జరిగినప్పుడు. అన్ని దేశాల యొక్క నేషనల్ ఫ్లాగ్స్ కూడా ఇక్కడ వీళ్ళు పెట్టారు. మన ఇండియాది ఎక్కడుందో చూస్తాను. మన ఇండియా నేషనల్ ఫ్లాగ్ ఇక్కడ ఉంది చూడండి. మన దేశం అప్పుడు సౌత్ కొరియాకి మెడికల్ సపోర్ట్ ఇచ్చిందనమాట. ఇది కొరియా వార్ జరిగినప్పుడు ఏ ఏ దేశాల వాళ్ళకి హెల్ప్ చేశారో వాళ్ళ ఫోటోలు పెట్టారు కన్నా ఇక్కడ. ఇవి ఫ్లాగ్స్, ఇవి నేషనల్ ఫ్లాగ్స్ అంతా. ఇది మనది కరెక్ట్. ఇండియా చెప్పు. మన ఇండియా చూడండి. ఇక్కడ చలికాలం యుద్ధం జరిగితే ఎలా ఉంటుందో. వీళ్ళంతా కూడాను అమెరికా వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, కొరియా వాళ్ళు యుద్ధం టైంలో చనిపోయినటువంటి బాడీస్ అనమాట. చూడండి చలికి ఎలా ఉన్నారో అప్పుడు. ఈ యుద్ధంలో ఎక్కువగా ప్రాణాలు కోల్పోయింది అమెరికా వాళ్ళే. ఇంకా టైం ఇప్పుడు రాత్రి 10 కాలు అవుతుంది. సబ్వే పట్టుకోవాలా. ఇక్కడే సిటీ హాల్లో దిగాం కదా ఫస్ట్లో, ఆ సిటీ హాల్ దగ్గరనే సబ్వేని క్యాచ్ చేస్తాము. ఇంకా మధ్యాహ్నం ఒక గంట, గంట, గంటన్నర ఆ విధంగా పడుతుంది. ట్రైన్ కరెక్ట్ దొరికితే త్వరగా వెళ్ళిపోతాము. నేను సౌల్ సిటీలో వ్యాంగ్షిమ్ని అనే స్టేషన్ నుండి మా ఇంటి దగ్గరికి పోవడానికి లాస్ట్ ట్రైన్ వచ్చింది 11:35 రాత్రి. అదేది వీక్ డేస్లో. ఇంకా వీకెండ్స్లో అయితే అది కూడా 11:35కి. కానీ సర్వీసులు తగ్గాయి చూడండి, ఒక సర్వీస్ తగ్గింది. ఇక్కడ 6 ఉన్నాయి, ఇక్కడ 7 ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ వీకెండ్స్లో సర్వీసులు వీక్ డేస్లో కంటే తక్కువే ఉన్నాయి చూడండి.
8 గంటలకు కడితే వర్క్ బిజినెస్ అవర్స్లో ఎన్ని ఎన్ని ట్రైన్లు ఉన్నాయో, వీకెండ్లో ఎన్ని తక్కువ ఉన్నాయో చూడండి. టైం కరెక్ట్గా 11 అవుతుంది. ఇంకొక 5 నిమిషాల్లో ట్రైన్ రావాలా 11:05కి. సౌల్ మెట్రోలో చాలా లైన్స్ ఉంటాయి. మేము వెళ్ళాల్సినటువంటి ఈ ట్రైన్ ఇప్పుడు మా ఇంటికి వెళ్ళేది ఈ వ్యాంగ్సిమ్ని నుంచి, అంటే సౌల్ సిటీలో ఒక స్టేషన్ నుండి ఇది ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఇదే స్టేషన్లో వ్యాంగ్సిమ్నిలో. ఇక్కడ నుండి కరెక్ట్గా మాకు 30 నిమిషాలు మా ఇంటికి. కరెక్ట్గా టైం ఇప్పుడు రాత్రి 11:30 అవుతుంది.